Hey guys, welcome back to my channel Unique Girl Sunanda. ఏంటి ఈ చెట్టు రహస్యం? ఈ చెట్టుకేంటి ఇన్ని కాయలు కాస్తున్నాయి? పెద్ద పాదు కూడా కాదే, చిన్నగానే ఉంది. కానీ ఒకే తీగకి ఇన్ని కాయలు ఎలా సాధ్యం అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఫుల్గా చూసేయండి, ఈ చెట్టు యొక్క రహస్యాన్ని చెప్తాను. పనిగట్టుకొని గింజలు వేసి పెంచిన చెట్టు అయితే కాదిది. దోసకాయల్ని కట్ చేసి ఆ గింజల్ని విసిరేయగా వాటిలో ఒక గింజ చేసిన ప్రభంజనం ఇది. ఏది ఏమైనా ప్రకృతికి కొద్దిగా మన మీద ఇంట్రెస్ట్ ఎక్కువే. నేను అలా పెరట్లోకి వెళ్తే చాలు ఈ డ్రాగన్ ఫ్లైస్, బటర్ఫ్లైస్ వచ్చి వాలిపోతాయి అన్నమాట. దోసకాయలు కోయడానికి వెళ్తే తూనేక వచ్చి నా మీద వాలింది. గ్రీన్ కలర్ బట్టలు వేసుకునేసరికి ఏ ఆకులో పువ్వులో అనుకుంది నన్ను కూడా. ఈ దోసకాయ చెట్టు అసలు ఎన్ని కాయలు ఇచ్చిందంటే చెప్పలేమన్నమాట. ప్రతిరోజు ప్రతిరోజు వస్తానే ఉండే ఈ కాయలు ఎన్నో కొన్ని. ముందు మన దాకా రావాలంటే ఈ కూరగాయలు ఫస్ట్ అయితే ఈ పిచ్చుకలు కానీ ఈ పందికొక్కులు కానీ విందు చేయాల్సిందే, వాటి తర్వాతే మనకు వస్తాయి అన్నమాట. కేవలం వాటర్ తప్ప దీనికి ఇంకా ఏ మందులు చల్లింది లేదు, ఏ ఎరువు వేసింది లేదు. దేన్నైనా కేర్ తీసుకుంటే అది సగంలోనే హ్యాండ్ ఇస్తుంది. ఏది ఏమైనా ఆ పడిన గింజ రావాలి అనుకుంది కాబట్టి వచ్చింది, ఆ చెట్టు పెరిగాక కాయలు ఇవ్వాలి అనుకుంది కాబట్టి ఇచ్చింది. మనం ఎంత కేర్ తీసుకున్నా ఒక్కొక్కసారి ప్రయోజనం ఉండదు.